అందరికీ నమస్తే. ఇవాళ కోర్టు సినిమా సంబంధించిన కాస్ట్ ఉన్నారు. సో ఈ కాస్ట్ ఫీలింగ్స్ ఏంటో మాట్లాడుకోవడానికి మేము అందరం ఇక్కడికి వచ్చాం. సో ముందుగా కాస్ట్ ఫీలింగ్స్ గురించి, అంటే కాస్ట్లో ఉన్న ఫీలింగ్స్ గురించి మాట్లాడుకోవడానికి మనతో పాటు ప్రముఖ సుప్రసిద్ధ నటి రోహిణి గారు ఉన్నారు. అలాగే ఆ సుప్రసిద్ధ నటి, ఇప్పుడిప్పుడే సుప్రసిద్ధ చెందబోతున్న నటి శ్రీదేవి. అలాగే ఈయనకి పరిచయం కూడా అవసరం లేదు, అంత సుప్రసిద్ధంగా. సరే, అది మరీ రిపీట్ అవుతున్న పదాన్ని లే లే లేదు లే హర్ష్ రోషన్ బేసికలీ ఈ సినిమా హీరో ఆయన అని అనుకుంటున్నా.
మర్చి ఆ పేరు మర్చిపోయావా ఏంటి? పరిచయం అవసరం పేరు అని చెప్ప.
హర్ష్ రోషన్ బేసికలీ ఈ సినిమాలో నేను హీరో అయితే బాగుండని అనుకుంటున్నా నేను. నా పేరు ప్రియదర్శి. అలాగే ప్రముఖ రచయిత, నటుడు, తర్వాత అమృతం లాంటి మనసు శ్రీ హర్షవర్ధన్ గారు. అలాగే the queen of stage ఇవాళ మనతో పాటు ఉన్నారు శ్రీ శ్రీమతి ప్రభావతి గారు. సో మేమందరం ఇవాళ ఇప్పుడు దాకా చాలా విషయాలు మాట్లాడుకున్నాం, కానీ కొత్త విషయాలు ఏం మాట్లాడుకోవాలనే విషయంపై చర్చించుకుంటూ ఉంటాము. ఇది చూసిన మీరందరూ కూడా చాలా ఓహో వీళ్ళు ఇలా పనిచేశారని మీరు అనుకోవాలని మేము అనుకుంటున్నాం. సో మేము ఏం అనుకున్నా అనుకోకపోయినా మాత్రం పద్నాలుగో తారీఖు, మార్చి పద్నాలుగో తారీఖు రివ్యూవర్స్ ఏమనుకున్నా అనుకోకపోయినా దయచేసి మీరు థియేటర్లకు వెళ్ళి మా సినిమా చూడాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎందుకు చూడాలో కూడా మేము ఈ ఈ సంభాషణ ద్వారా మీ అందరికి చెప్పబోతున్నాం. సో లేదు లేదు ఓట్ ఆఫ్ thanks కాదు, లేదు లేదు ఓత్, ముందు ఓత్ తీసుకోవాలి.
ఇది ఓట్ ఆఫ్ thanks కాదు కదా ఇది, ఇంట్రో ఇంట్రో ఇది అయితే
సో చేతులందరూ ఇట్లా పెట్టండి, మీ పేరు మీరు చెప్పుకోండి మనసులో. ఈ ఇంటర్వ్యూలో
ఇది కూడా మన ఇంటర్వ్యూలో.
ఇంటర్వ్యూలో
చెప్పండి గట్టిగా,
ఈ ఇంటర్వ్యూలో
మేమేం చెప్పినా
మేమేం చెప్పినా
మేమేం చెప్పినా
నిజమే చెప్తాం,
నిజమే చెప్తాం.
నిజమే చెప్తాం.
ఎదుటి వాళ్ళ మీద ఉన్న ఫీలింగ్స్ ఎటువంటి అయినా సరే
ఎదుటి మీద ఉన్న ఫీలింగ్స్ ఎటువంటివైనా సరే
ఎదుటి వాళ్ళు ఎటువంటివైనా సరే ఎటువంటివైనా సరే
అవి కూడా ఓపెన్గా చెప్తాం.
అవి కూడా ఓపెన్గా చెప్తాం.
చెప్పేస్తాం చెప్పేస్తాం.
పేమెంట్ల గురించి మాత్రం మాట్లాడం,
పేమెంట్ గురించి మాత్రం మాట్లాడం,
అవన్నీ బయట మాట్లాడుకుంటాం.
అన్నీ బయట మాట్లాడుకుంటాం,
బయట మాట్లాడుకుంటాం.
సరే, ఏదైనా సరే ఓపెన్గా చెప్తాం అనేది. ఓకే
ఓపెన్గా చెప్తాం.
అలాగే ఓపెన్గా చెప్పేస్తాం.
ఓకే thanks.